అండి నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్, నేను Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు ఇప్పుడు దేశంలో మొత్తం మత రాజకీయాలు నడుస్తున్నాడు కాబట్టి మతాన్ని అడ్డం పెట్టుకొని ఒక కొత్త మీడియా ఛానల్ పుట్టుకొచ్చుకుంది, భక్తి ఛానల్, మహాభక్తి ఛానల్ అట. సో ఆ ఛానల్ యొక్క ఇనాగ్రేషన్కి వెళ్ళిన pawankalyan గారు కొన్ని ఆసక్తికర కామెంట్స్ చేసే ప్రయత్నం చేశారు. ఆ ఆసక్తికర కామెంట్స్ చేసిన ప్రయత్నంలో నాకు సడన్గా pawankalyan గారు అంటే రెండు వేల పద్నాలుగు you know మార్చి పద్నాలుగున నోవోటెల్ హోటల్, hyderabad నోవోటెల్ హోటల్లో pawankalyan గారు janasena పార్టీ ఆవిష్కరించినప్పుడు, లాంచ్ చేసినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చి, నిన్న మాట్లాడిన మాటలకి రెండు వేల పద్నాలుగులో మాట్లాడిన ప- pawankalyan గారు మాట్లాడిన మాటలకి అసలు పొంతన కుదరక ఆ వీడియో మొత్తం చూడాల్సి వచ్చింది. నిన్న మాట్లాడిన మాటలు ప్రధానంగా చూసుకుందాం. నిన్న చెప్పిన ప్రధాన అంశాలు ఏంటంటే, ఆయన గుడిలో భక్తితో పాటు చరిత్ర చెప్పాలంట. అసలు చరిత్రకు గుడికి ఏమైనా సంబంధం ఉందా? గుడిలో భక్తి కాకుండా చరిత్ర చరిత్ర ఎక్కడ చెప్తారు? స్కూల్స్లో, కాలేజీల్లో చరిత్రకారులు, టీచర్స్, లెక్చరర్స్ చెప్పాల్సిన చరిత్ర గుడిలో పూజ వారు చెప్పాలంటాడు ఈయన. తర్వాత ఈయన చెప్పిన ఇంకో మాట, నా మతం మీద పదే పదే దాడి చేస్తే నేను తట్టుకోలేను, దానివల్ల ఓట్లు పోయినా పర్లేదు కానీ నా మతం కోసం నేను బలంగా నిలబడతా, నా మతాన్ని నేను కాపాడలేని పరమతాన్ని ఎలా కాపాడతాను? పరమతాన్ని మీరు ఎక్కడ కాపాడరో, పరమతం కాప పరమతాన్ని కాపాడాలని మీ సభ సాయం కోసం ఎవరిని అడుగుతున్నారా? మీరు కంప్లీట్గా ఎప్పుడైతే బీజేపీ అవతారాన్ని వంట పట్టించుకొని, వణికి పుట్టించుకొని, వణుకు బీజేపీ పదజాలాలతో, బీజేపీ భావజాలంతో మాట్లాడుతున్నారో మిమ్మల్ని ఎవ్వరు వేరే మతస్థులు మీ దగ్గరకు వచ్చి మా మతాన్ని రక్షించండి, మా మతానికి మీరు సపోర్ట్గా నిలబండి ఎవరు అడిగే పరిస్థితులు లేరు pawankalyan గారు. తర్వాత ఈయన మాట్లాడిన ఇంకొక మాట, రోమిళా థాపర్ మన చరిత్రను చంపేశారు. వామపక్ష భావజాలంతో ఉన్న రోమిళా థాపర్ గారు మన చరిత్రను వక్రీకరించి చరిత్ర మొత్తాన్ని చంపేశారని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ రోమిళా థాపర్ గారి పేరు గుర్తుపెట్టుకోండి. నేను రెండు వేల పద్నాలుగు ఈయన స్పీచెస్ గురించి మాట్లాడే క్రమంలో ఈ పేరు మళ్ళీ రెఫరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది మనం. తర్వాత రామాయణ మహాభారతాలు మన చరిత్ర అంటూ చెప్పే ప్రయత్నం చేశారు. రామాయణ మహాభారతాలు చరిత్ర కాదు మహాప్రభు, అవి ఇతిహాసాలు, అవి చరిత్ర కాదు, అవి ఇతిహాసాలు. తర్వాత ఈయన మాట్లాడుతారు గ్రహాలు, నక్షత్రాలు, తర్వాత ఏ ఏ కక్షలో ఉన్నప్పుడు యుద్ధం జరిగింది, ఆ యుద్ధాలు జరిగే టైంలో కూడా గ్రహాలు నక్షత్రాలు చూసుకునే రాజులు పూర్వకాలం యుద్ధాలు చేసే యుద్ధాలు చేశారని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ దీనికి ఒక సైంటిఫిక్గా you know data evidence కూడా ఉందని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత రాముడు ఏ గ్రహంలో, ఏ క్షణంలో, ఏ కక్షలో పుట్టాడు, దానికి కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత ఇందాక నేను చెప్పినట్లు ఓట్లు రాకపోయినా పర్లేదు కానీ నేను మతం కోసం చాలా బలంగా, చాలా గౌరవంగా, చాలా బలంగా నిలబడతానని చెప్పి, తర్వాత హిందూ మతాన్ని ఎక్కువ తిడుతుంది హిందూ మతంలో ఉన్నటువంటి you know rational people అని చెప్పే ప్రయత్నం చేశారు. ఆ కోవలో pawankalyan గారు మీరు మీ అన్న నాగబాబు గారు హిందూ మతాన్ని తూలనన్నట్టు, మీరు మీ ప మీ అన్న pawankalyan గారు హిందూ మతాన్ని దిగజారి హిందూ మతం మీద దిగజారి మాట్లాడినట్టు నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో ఏ హిందూ మాట్లాడలేదని అయితే చాలా బలంగా చెప్పగలను నేను. ఎందుకంటే రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఓడిపోయేంత వరకు మీలో ఒక భగత్ సింగ్ స్ఫూర్తి నింపుకున్న మనిషి ఉన్నాడు, ఒక చెగవేరా స్ఫూర్తి నింపుకున్న వ్యక్తి ఉన్నాడు, మీలో ఒక గద్దరన్న స్ఫూర్తిని నింపుకున్న వ్యక్తి ఉన్నాడు, మీలో ఒక తరిమెల నాగిరెడ్డి గారిని నింపుకున్న వ్యక్తి ఉన్నాడు.
సో ఇంతమందిని నింపుకున్న మీరు, మీలో ఒక పెరియారు వాది ఉన్నాడు, మీలో ఒక అంబేద్కర్ గారి వాది ఉన్నాడు, ఇంతమంది you know rational people, leftist people ఉన్న మీ మైండ్లో ఉన్నప్పుడు మీరు హిందూ మతాన్ని ఎంత తూలనాడారో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది. తర్వాత నేను చెప్పినటువంటి ఇంకొక మాట, you know హైందవ ధర్మాన్ని పరిరక్షించే విధంగా ఛానల్ పనిచేయాలని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ నాకు తెలిసి ట్వంటీ ఫస్ట్ సెంచరీ ప్రపంచం మొత్తం fourth industrial revolution, internet of things, artificial intelligence, machine learning, data science దిశగా, డీప్ సై డీప్ టెక్నాలజీ ఇలాంటి దిశగా ప్రపంచం అడుగులేస్తూ ఉంటే, అండ్ andhrapradesh కి సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్కి మినిస్టర్గా ఉన్న ఈయన ఒక ఛానల్ కొత్తగా పెట్టి andhrapradesh you know Andhra Pradesh ప్రజలకి, ఫర్ that matter Telugu ప్రజలకి, లేకపోతే దేశ ప్రజలకి ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ గురించి, డేటా సైన్స్ నేను డేటా సైన్స్ గురించి, డే తర్వాత డీప్ టెక్నాలజీ గురించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, లేకపోతే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ గురించి, మిషన్ లెర్నింగ్స్ గురించి కానీ ఇలాంటి you know promote చేయాలి ఛానల్ పెట్టని చెప్పకుండా దేశం మొత్తం ఇప్పుడు ఒక ట్రెండీగా మతపరమైన రాజకీయాలు నడుస్తున్నాయి కాబట్టి ఆ మతాన్ని క్యాప్చర్ చేసుకోవాలి, మతాన్ని మతాన్ని వ్యాపారంగా చేసుకోవాలని ఒకడు వచ్చి ఛానల్ పెడితే ఆ ఛానల్ దగ్గరికి వెళ్ళి ఈయన చెప్పేటువంటి మాట మాట హైందవ ధర్మాన్ని పరిరక్షే విధంగా ఛానళ్ళు ఉండాలని చెప్పి, హైందవ ధర్మాన్ని పరిరక్షించ పరిరక్షించుకుంటా పోతే మీరు సినిమాల్లో టెక్నాలజీ వాడుతుంది హైందవ ధర్మం ఇచ్చిందా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చిన ఎక్విప్మెంట్స్ వాడుతున్నారా మీరు? మీరు తిరిగే చాపరు అది మీకు హైందవ ధర్మం ఇచ్చిందా, సైన్స్ అండ్ టెక్నాలజీ ద్వారా పుట్టుకొచ్చిందా అది? అసలు సమాజాన్ని మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్గా ఉంటే ఏ డైరెక్షన్లో తీసుకెళ్లాలనుకుంటున్నారు అసలు? నా కన్సర్న్ ఇదే. pawankalyan గారు తరతరాల్ని నాశనం చేసే రాబోయే తరాలకు సంబంధించిన యువత యొక్క భావజాలాన్ని సైంటిఫిక్ టెంపర్ సైడ్కి వెళ్లకుండా మతపరమైన డైరెక్షన్లో తీసుకెళ్లి యువత యొక్క ఆలోచన విధానాన్ని సర్వనాశనం దానికే pawankalyan చేసే సర్వనాశనం చేసేదానికే pawankalyan గారు రాజకీయాల్లో ఉన్నారని చాలా బలంగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఈయన మాట్లాడే మాటలు ఇప్పుడు ప్రపంచం ఏ డైరెక్షన్లో వెళ్తుంది, మనం ఈయన ఏ డైరెక్షన్లో వెళ్ళాలని చెప్తున్నాడు. అండ్ ఈయన ఉత్తర ఉత్తరాదికి దక్షిణాదికి సంబంధం లేదని పిచ్చి వాదనలు ఆపాలని చెప్పే ప్రయత్నం చేశారు. pawankalyan గారు రెండు వేల పద్నాలుగులో మీరు పార్టీ పెట్టినప్పుడు ఢిల్లీ నాయకుల దగ్గరికి వెళ్ళి సాగిలపడి సాష్టాంగ నమస్కారాలు పెట్టి తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేసేసి ఢిల్లీ వాళ్ళకి గులాంగిరి చేసి వాళ్ళ బానిసత్వానికి అలవాటు పడిపోయి రాష్ట్రాన్ని విడగొట్టారు. నేను ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరాది లేకపోతే ఢిల్లీ రాజకీయ నాయకుల దగ్గర నేను తలొగ్గనని చెప్పిన మీరు ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి? నరేంద్ర మోడీ దగ్గర మీరు చేస్తున్న ఊడిగాన్ని ఏమంటారు? నరేంద్ర మోడీ యొక్క భావజాలాన్ని సౌత్లో, andhrapradesh లో, తెలుగు రాష్ట్రాల్లో you know పెంచి పోషించేదానికి మీరు చేస్తున్న ఊడిగాన్ని ఏమంటారు? మీరు నరేంద్ర మోడీ దగ్గర ఏమో you know ఊడిగం చేయట్లేదా? మీరు ఉత్తరాది దగ్గర మీరు వెళ్ళి సరెండర్ అయిపోలేదా? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత బీజేపీ వాళ్ళు మీ దగ్గరకు పొత్తు కోసం వచ్చారా? మీరు వాళ్ళ వాళ్ళ వెనకాల పడి వాళ్ళ వెంపర్లాడి పొత్తు పెట్టుకున్నారా?
రెండు వేల పద్నాలుగులో నేను చెప్పిన మాటలు ఉత్తరాది దగ్గర ఉత్తరాది రాజకీయ దురహంకారానికి కొమ్ములు ఇరిచేస్తానని చెప్పిన ఈయన ఇప్పుడు ఈయన చేస్తుంది ఏంటి? బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఉత్తరాది రా ఉత్తరాది రాజకీయ దురహంకారానికి దురహంకారానికి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత తలగ్గి వాళ్ళ దగ్గర సాష్టాంగ నమస్కారాలు పడి వాళ్ళ మతపరమైన రాజకీయాలు వాళ్ళ నెత్తి వాళ్ళ మతపరమైన రాజకీయాలు నెత్తి నెత్తి ఎత్తుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పనిలో ఉన్నాడు కదా, యువతను నాశనం చేసే పనిలో ఉన్నాడు కదా. యువతలో ఉన్న ఉండాల్సినటువంటి ఒక సృజనాత్మక ఆలోచన విధానం అవనివ్వండి, సైంటిఫిక్ టెంపర్ అవనివ్వండి, చంపేసేసి మతపరమైన అంశాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాడు కదా ఈయన. అండ్ రోమిలా థాపర్ గారు చరిత్రను వక్రీకరించారా? మీరు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు భగత్ సింగ్ మిత్రమా pawankalyan బతికే ఉన్నాడు, నీ స్ఫూర్తి చావలేదన్నారు కదా. భగత్ సింగ్ గారు ఏ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేశారు ఆయన? అప్పుడు మీకు రోమిలా థాపర్ చరిత్ర ఏంటిదో అప్పుడు అప్పుడు తెలియలేదా? గద్దరన్న స్ఫూర్తితో రాజకీయాలు వచ్చానన్నారే, గద్దరన్న ఆటపాట స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చానన్నారే, గద్దరన్న ఆట పాట స్ఫూర్తితో నేను సినిమాలో ఎదిగానని చెప్పారే, మరి గద్దరన్న ఎవరు? అదే లెఫ్టిస్ట్ భావజాలానికి సంబంధించిన వ్యక్తి కాదా? మరి తరిమెల నాగిరెడ్డి గారు ఎవరు? లెఫ్ట్ భావజాలానికి సంబంధించిన వ్యక్తి కాదా? చేగోవీరా ఎవరు? మాట్లాడితే అర్జెంటీనా చేగోవీరా అంటారు కదా, చేగోవీరా ఎవరు? చేగోవీరా సనాతనవాద, గద్దరన్న సనాతనవాద, తరిమెల నాగిరెడ్డి సనాతనవాద, భగత్ సింగ్ గారు సనాతనవాద, అంబేద్కర్ గారు లేకపోతే పెరియార్ గారు, జ్యోతిబా పూలే గారు వీళ్ళేమైనా సనాతనవాదులా? అంటే మీరు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన క్రమంలో రాజకీయంగా ముందుకెళ్లేదానికి ఆ రోజు ట్రెండీగా కమ్యూనిజం, లెఫ్ట్ భావజాలాలు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి, బీజేపీ అప్పటికంత స్ట్రాంగ్ అవ్వలేదు కాబట్టి, రెండు వేల పద్నాలుగులో బీజేపీ గెలుస్తుందో లేదో గ్యారంటీ లేదు కాబట్టి అప్పుడు మీరు లెఫ్ట్ వాదాన్ని అందుకున్నారు. బీజేపీ ఎప్పుడొచ్చి బలపడిపోయిందో బీజేపీ సంకనాకే ప్రయత్నంలో భాగంగా సనాతనవాదం గురించి మాట్లాడతారా? ఇదేం లెక్క అసలు? మీరు ఏం చేయాలనుకున్నారు మా andhrapradesh రాష్ట్రాన్ని? మీ రాజకీయ స్వార్థం కోసము andhrapradesh రాష్ట్రాన్ని ఒక హైందవ రాజకీయ రాజకీయ ల్యాబొరేటరీగా మార్చే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు మీరు అసలు? మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టరా లేకపోతే ఆయన హైందవ శాఖ మంత్రి మీరు? మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టరా లేకపోతే ఈయన సనాతన ధర్మాన్ని పరిరక్షించే శాఖకు మంత్రా? మీరు ఒక శాఖను క్రియేట్ చేయించండి, చంద్రబాబు గారితో మోడీతో మాట్లాడుకొని సనాతన ధర్మ శాఖ క్రియేట్ చేసి దానికి మంత్రి అయితే మాట్లాడుకోండి మాటలన్నీ. అండ్ ఈయన చెప్పినటువంటి ఇంకో మాట, రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టే క్రమంలో కేసీఆర్ గారిని నేను టార్గెట్ చేసే క్రమంలో ఆంధ్రోడు అని అంటే ఆంధ్రోడు కాదు, నేను భారతీయుడిని, నాకు కులం లేదు, నాకు మతం లేదు, నాకు ప్రాంతం లేదు అని గద్దరన్న పాట జమ్ జమ్మల్ మరి అనే పాట పాడి ఆ మీటింగ్ మొత్తాన్ని మెస్మరైజ్ చేసిన ఈయన మతం లేదన్న వ్యక్తి, కులం లేదన్న వ్యక్తి, ప్రాంతం లేదన్న వ్యక్తి ఇప్పుడు మాట్లాడుతున్న మతపరమైన అంశాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం అసలు? నాకు నేను ఒక హంబుల్ రిక్వెస్ట్, ఎవరన్నా ఈ pawankalyan పిచ్చి అభిమానులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలకి రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి కోరిలేట్ చేసుకోండి. మిమ్మల్ని అందరినీ ఆయన రాజకీయ స్వార్థానికి, ఆయన ఎదుగుదల కోసం మిమ్మల్ని అడ్డగోలుగా వాడుతున్నారు, అర్థం చేసుకోండి కొంచెంలో కొంచెం అన్న.
అండ్ నేను ఇంకో మాట అక్కడ చెప్పింది ఏంటంటే, జంపర్స్ జోకర్స్కి నా పార్టీలో స్థానం ఉండదని చెప్పారు. ఇప్పుడు janasena పార్టీలో చూడండి, eighty five percent jump eighty five ninety five percent jumpers జోకర్సే ఉన్నారు. నాకు తెలిసి జనసేనలోనే పుట్టి జనసేనలోని రాజకీయం ఎదిగినాడు ఎవడూ లేడు, ఒక pawankalyan గారు తప్ప. మనోహర్ గారు కానివ్వండి, any M L A, you name any M L A ఖచ్చితంగా వేరే పార్టీ నుంచి వచ్చిన జంపర్స్ జోకర్సే. ఈయన మాట మీద ఈయన నిలబడాడు, ఈయన చెప్పిందని సమాజం వినేయాల. ఇప్పుడు ఈయన బీజేపీతో సఖ్యత సఖ్యతగా ఉన్నాడు, సనాతనం అంటున్నాడు. రేపు బీజేపీతో చెడిపోద్ది, ఇంకో పార్టీతో ఈయనకు ఈయన పొత్తు కుదురుద్ది, అప్పుడు ఆ జెండా ఎత్తుకోవాలి మనం అందరం వెళ్ళి andhrapradesh ప్రజలుగా. ఆలోచించండి. జనసేనని గుడ్డిగా సపోర్ట్ చేసే వాళ్ళకి నా హంబుల్ రిక్వెస్ట్, ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో pawankalyan గారి స్పీచ్ వినండి. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలకి, ఆయన ఆయన వేస్తున్నటువంటి మాలలకి, ఆయన ఆయన చేస్తున్నటువంటి దీక్షలకి ఏమైనా పొంతనుందా? తరిమెల నాగిరెడ్డి గారు ఎక్కడ వెళ్ళారు, గద్దరన్న ఎక్కడికి వెళ్ళిపోయారు, భగత్ సింగ్ ఎక్కడికి వెళ్ళాడు, చెగువేరా ఎక్కడికి వెళ్ళిపోయారు, పెరియార్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, జ్యోతిబా పూలే ఎక్కడికి వెళ్ళిపోయారు, అంబేద్కర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు, వీళ్ళందరూ ఈ ఎక్క వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇప్పుడు మోదీ, సావర్కర్, మదన్ మోహన్ మాలవీయ, గోల్వాల్కర్ వీళ్ళందరూ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు అసలు? అంటే Pawan Kalyan very very clear, ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నాడు రాజకీయంగా. ఆ ప్రయత్నంలో భాగంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పనిలో ఉన్నాడు. ఇప్పుడు దేశవ్యాప్తంగా బీజేపీ యొక్క ఇన్ఫ్లుయెన్స్లో మతపరమైన ట్రెండీ politics నడుస్తున్నాయి. ఆ ప్రయత్నంలో భాగంగా ఎవడో ఒకడు మతాన్ని అడ్డం పెట్టుకుని ఛానల్ని ముందుకు తీసుకెళ్లి వ్యాపారం చేసుకోవాలని వస్తే ఆ వ్యాపారాన్ని ప్రమోట్ చేసేదానికి మతపరమైన అంశాలు మాట్లాడి సమాజాన్ని తప్పుదోవ పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు ఈయన. సో ఈయన వల్ల రాష్ట్రానికి జరిగే మేలు కంటే రాబోయే రోజుల్లో రాష్ట్రానికి జరిగే చెడు ఎక్కువ ఉంటుంది. అండ్ రాష్ట్రంలో యువత నేను బాగుపెట్టకపోగా రాష్ట్రంలో యువతని నెగిటివ్ డైరెక్షన్లో తీసుకెళ్లి రాష్ట్రంలో ఉన్న యువతను మొత్తాన్ని చెడగొట్టే పనిలో ఉన్నాడు ఈ pawankalyan. Thank you.